బుద్ధి రాలేదు. మళ్ళీ ఏంటి, ఆ చికెన్ అడిగి శోధించారు ఆయన శక్తిని, చంపేశారు, పాతిపెట్టి బయలుదేరారు. మళ్ళీ కొంతకాలం అయిపోగానే మళ్ళీ ఏమైపోయారు తెలుసా? మోషే కనపడకపోయేసరికి ఇదిగో దూడను చేసుకుని ఏమో మనల్ని తీసుకొచ్చింది యెరూషలేములో అన్నాడు. ఆశ్రయదుర్గాన్ని మార్చారు, ఆశ్రయదుర్గాన్ని మార్చారు. దేవుని ఎరగని ప్రజల యొక్క ఆశలు, వారి కోరికలు, వారి తలంపులు, వారి ఆలోచనలు కానీ నీవు నేను అంటించుకుంటే చివరికి అది నీకు నీ కుటుంబానికి ఉరి. ఆ మిశ్రిత జనం అడిగారు మాకు మాంసం కావాలని, దాన్ని అంటించగానే వీళ్ళు కూడా వెళ్ళిపోయారు మాకు కావాలి అని. చాలా నష్టము ప్రియమైన దేవుని పిల్లలు, చాలా నష్టం. దేవుణ్ణి ఎరగని ప్రజలతో సహవాసం చేయొద్దంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళతో మాట్లాడొద్దని కాదు, వారి క్రియలు వారు చేశారు, అందుకు వాళ్ళని శిక్షించాడు. అవునా కదా? వాళ్ళతో సహవాసం చేసినందుకు కాదు ఆయన శిక్షించింది, వారి క్రియలు నేర్చుకున్నందుకు శిక్షించాడు. వారి పిల్లల్ని బలిచ్చారు, వీళ్ళు బలిచ్చేశారు. చాలా దారుణమైన స్థితి. మనిషి హృదయాన్ని మీరు ఆలోచించండి, మనిషి హృదయాన్ని ఆలోచించండి. ఏంటి ఎంత భయంకరంగా ఉంటుందా? అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు, మనము శ్రమల్లో ఇబ్బందుల్లో మనం చేసిన భక్తి వేరు, మనము శ్రమల్లో ఇబ్బందుల్లో మనము చదివిన బైబిల్ వేరు, మనము శ్రమల్లో ఇబ్బందుల్లో మనం వెళ్ళిన మందిరాలు వేరు, మనము శ్రమల్లో ఇబ్బందుల్లో మనము దేవుని వెతికిన విధానం వేరు. శ్రమలు తీరంగానే, బాధలు తీరంగానే స్లోగా స్లోగా చప్పబడిపోయిన జీవితాలు నా జీవితంలో ఉంటాయి, మీ జీవితంలో ఉంటాయి. మీ ఇంట్లో ఒక శ్రమని, ఒక వేదనని, ఒక రోగాన్ని ఒక రోగాన్ని పెట్టినప్పుడు మీరు దేవుణ్ణి అడిగిన విధానం, అప్పుడు ప్రార్థించిన విధానం వేరు, అప్పుడు దేవుని వాక్యాన్ని చదివిన విధానం వేరు, అప్పుడు దేవుని సన్నిధానానికి వచ్చిన విధానం వేరు, అప్పుడు దేవుని సువార్త కూడికలకి వెళ్ళిన విధానం వేరు. శ్రమ తీరంగానే అన్ని బాగు అవ్వంగానే మళ్ళీ ఏమైపోతుంది తెలుసా? అయిపోతాం. వాళ్ళు ఏం చేశారంటే తెలుసా? సముద్రం దాటంగానే మాత్రం స్తుతించేశారు, కీర్తించేశారు. ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. నో డెబ్బై ఎనిమిది అధ్యాయానికి రండి. డెబ్బై ఎనిమిది అధ్యాయం ముప్పై వచనము. వారి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోళ్ళలో నుండగానే దేవుని కోపం వారి మీద దిగెను, వారిలో బలిసిన వారిని ఆయన చంపేశాడు, ఇజ్రాయేల్లో యవనులను కూల్చేశాడు. ఇంత జరిగినను వారు ఇంకనూ పాపము చేయుచు. అమ్మో భయం వేసేస్తుంది. ఇంత జరిగినా ఒక గుంపు ఇంకా పాపం చేస్తుందంట. అయితే ఇంకో గుంపు ఉందంట, పాపం మానేశారంట. ఇప్పుడు బ్రతికున్న వారిలో ఉన్నారు కదా, పాతి పెట్టారా? ఇప్పుడు బ్రతికున్న వారు ఉన్నారా? వీళ్ళలో మళ్ళీ రెండు గుంపులు ఉన్నాయి. ఒక గుంపేమో ఆ పర్లేదులని పాపం చేస్తున్నారంట, ఇంకో గుంపేమో భయపడిపోయి ఏం చేశారంట తెలుసా? పాపం చేయడం మానేశారంట. చూడండి ఎలా ఉంటుందో. ముప్పై నాలుగో వచనము. వారిని ఆయన సంహరించినప్పుడు ఆ వారు ఏం చేశారంట? ఆయన వెదికిరంట. వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బతిమాలుకున్నారంట.
ఒక గుంపేమో ఇంకా పాపం చేస్తుందంట. కొందరు వ్యక్తులు మాత్రం దేవునికి భయపడిపోయి, అమ్మో నా భర్తను పోగొట్టుకున్నాను, నా భార్యను పోగొట్టుకున్నాను, నా పిల్లలను పోగొట్టుకున్నాను దేవుని శోధించినందుకు, ఇప్పటికైనా నేను పాపం చేయకుండా ఉంటానని చెప్పి ఇప్పుడు హృదయపూర్వకంగా దేవుని తట్టి తిరిగారంట కొందరు. అర్థమవుతుందా? కొందరు ఏం చేశారు? హృదయము తట్టు దేవుణ్ణి వెతికారంట. హృదయపూర్వకముగా, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, హృదయపూర్వకముగా దేవుని వెతికారు. తర్వాత మాట చూడండి, అప్పుడేమన్నా తెలుసా? ఇక దేవుడు తమకు ఆశ్రయదుర్గమని, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడు అని వారు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరి మళ్ళీ మా ఆశ్రయదుర్గం నువ్వే, మా ఆశ్రయదుర్గం నువ్వే అని చెప్పి హృదయపూర్వకంగా దేవుని దగ్గరికి వచ్చేసారంట. అయితే విచిత్రం చూడండి కింద, అయినను, ఈ మాట చాలా భయంకరమైన మాట, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు, నోటి మాటతో వారు ఆయన ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. హృదయం ఎంత దారుణమైనదా! ఇజ్రాయేలును తక్కువ చేయమాకండి, వాళ్ళ హృదయ స్థితిని జ్ఞాపకం పెట్టుకోండి. ఇది చదివినప్పుడు మన హృదయ స్థితి కూడా అదే. చంపిన రెండు రోజులు, చంపిన పది రోజులు, చంపిన సంవత్సరమేమో భయమేసిపోయింది, నేను ఇంక దేవుణ్ణి వదలనని చెప్పామే. తర్వాత మళ్ళీ ఏమైపోయిందంటే తెలుసా? అయినను అప్పుడు హృదయపూర్వకంగానే ఎతికారంట, హృదయపూర్వకంగానే కీర్తించారంట. కానీ కొంతకాలం అయిపోయిన తర్వాత అయినను వాళ్ళు మళ్ళీ ఏమైపోయారంట? మళ్ళీ ముఖస్థుతి చేశారంట. అంటే అర్థమేంటి తెలుసా? అప్పుడు దేవుళ్ళు బాగా ఎదిగే వాళ్ళు ఇప్పుడు దేవుళ్ళు అప్పుడప్పుడు వస్తారనమాట. అదే ముఖస్థుతి అంటే. శ్రమ వేదన ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని చదివే విధానం వేరు, దేవుని కోసం పరిగెత్తే విధానం వేరు, దేవునికి ప్రార్థించే విధానం వేరు. అన్ని పనులు కట్టుకొనైనా దేవుని దగ్గర కూర్చుంటాం, త్వర త్వరగా పనులు చేసుకొని అయినా దేవునికి సమయాన్ని కేటాయిస్తాం. కానీ వన్స్ ఆ ప్రాబ్లమ్ తీరిన తర్వాత మళ్ళీ ఏమైపోద్ది తెలుసా? ఇదంతా మన అనుభవాలే. అది ఇజ్రాయెల్లో ఒక్కరిదే కాదు. ఇజ్రాయెల్ మర్చిపోండి, ఆ హృదయ స్థితి మనదే, నాదే, నీదే. ఎన్ని మారులు ఇలా చేశాము దేవా, ఎన్ని మారులు నిన్ను దుఃఖపెట్టాం ప్రభువా, అయినా ముఖస్థుతి చేస్తే ఇప్పుడు దేవుడు ఏమన్నా చెప్పండి? ఇంకోసారి చంపేద్దామా? ఏం చంపుతాడు చెప్పు? బాధేస్తుంది ఆయనకి. తర్వాత ఏమన్నాడు తెలుసా? ఆయనే తన వాత్సల్యపూర్ణుడైపోయి వీళ్ళందరి శరీరంలో ఉన్నవారులే, వీళ్ళందరిని చంపి నేనేం చేసుకోను అని బాధపడి ఆయన తగ్గిపోయాడంట. ఎంత గొప్ప స్థితో. కింద మాట చూడండి ఏమనిపిస్తుందో. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమారు కోపము అణుచుకొనివాడు. కాగా ఏమనుకున్నాడు తెలుసా? వారు కేవలము శరీరులై ఉన్నారు, విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. ఏం చెప్పని చెప్పు? గట్టిగా ఒక రోగం మొత్తితే మళ్ళీ కనపడరు వాళ్ళు. వాళ్ళ జీవితాలు విసిరి వెళ్ళి మళ్ళీ రాని జీవితాలు. ఒకసారి ప్రాణం తీసేసి పాతి పెట్టేస్తే మళ్ళీ భూమి మీదకి వస్తాడు వాడు? చిన్న యాక్సిడెంట్లో పోగొట్టినా లేకపోతే చిన్న వ్యాధితో మొత్తినా వాళ్ళు మళ్ళీ తిరిగి రాగలరా? ఆయనే తన హృదయాన్ని తగ్గించుకున్నాడంట.
ఇంక ఇలా చంపుకుంటూ పోతే ఎంతమందిని చంపుకొని వెళ్ళాలి చెప్పండి? ఎంతమందిని చంపుకొని వెళ్ళాలి? ఆయనే తన హృదయాన్ని అణుచుకున్నాడంటే ఏం మాటలు చెప్పుకోండి తెలుసా? వీళ్ళ శరీరంలో ఉన్నవారు ఏదైనా కోపంలో చంపేస్తే మళ్ళీ బతికించే నాదుడు లేడు. అందుకే యిర్మీయా గ్రంథం, జకరియా యెహెజ్కేలు గ్రంథం చదవండి. మిమ్మల్ని చంపటం వల్ల నాకు సంతోషమా? లేదు లేదు, మీరు పాపం మాని తిరిగితే నాకు సంతోషం. తన కుమారుని తాను చంపుకుని ఏ తండ్రి సంతోషంగా ఉంటాడు, ఏ తల్లి సంతోషంగా ఉంటాడు చెప్పండి? ఆ తప్పుని మానుకొని సరిదిద్దుకొని ఆ తప్పు చేయకుండా ఉండడం కోసం తల్లిదండ్రుల ప్రయాస. వాళ్ళని శిక్షించినా, గద్దించినా, ఇంట్లో నుండి గెంటేసినా, దూరం పెట్టినా, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీరకపోయినా కారణం ఏంటంటే ఆ పాపపు పని మానేసి వస్తాడని. అంతే తప్ప తల్లిదండ్రులకు ఇంట్లో నుండి తోసేయడం ఇష్టమా? కుమారులకు అన్నం పెట్టకుండా ఆకలితో చంపేయడం ఇష్టమా? దొంగ తల్లిదండ్రులం మనం. మనకే ఎలా ఉంటే పరలోకమందున్న తండ్రి మంచి ఈవుల్ని ఇచ్చేవాడు. ఆయన పిల్లల్ని ఎలా చంపుకుంటాడు చెప్పండి? ఆయన మనస్సు మనకు అర్థమవ్వాలి. మీరు చంపేవాడు వల్ల నాకు ఆనందం లేదయ్యా, మీ చెడుతనాన్ని మానుకోవడం నాకు ఇష్టం. మీకు చూడండి, ఇదిగో తల్లిదండ్రులకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు పిల్లల్ని పాలెం వెలుపులు తీసుకొచ్చి రాళ్ళతో కొట్టి చంపేయమన్నాడా? ఎందుకు చంపేయమన్నాడు తెలుసా? అక్కడ క్లియర్గా రాస్తాడు. ఆయన్ని చూసైనా మిగతా యవనస్తులు ఉన్నారే, అమ్మో మా తల్లిదండ్రులకు మేము వ్యతిరేకంగా పడితే మమ్మల్ని కూడా ఇలా చంపుతారు కాబట్టి అని భయపడి వాళ్ళు బాగుపడతారని అలా చేశాడంట. ఇదిగో విశ్రాంతి దినం రోజున కర్రలు ఏరుకోవడానికి పనికి వెళ్ళిందే ఆమె, ఆమెను రాళ్లతో కొట్టి చంపేశాడు. ఎందుకు? ప్రతి ఒక్కరిని అలా ఏరుకొని ఇలా చేసి చంపేద్దామని కదా ఆయన ఉద్దేశం. అలా చంపేసిన వాళ్ళు చూసినప్పుడు అమ్మో విశ్రాంతి దినం రోజున పనికి వెళ్ళకూడదు అని మిగతా వాళ్ళందరూ భయపడతారు లేదా, ఇలాగ నన్ను రాళ్ళతో కూడా చంపేస్తారని. శిక్ష కూడా అంత కఠినం, ఎందుకంటే అప్పుడే మనకు భయం వేసేది. అననీయ సప్పీరాని ఎందుకు చంపేశాడు చెప్పండి? అది మళ్ళీ ఎక్కడ సంఘంలో జరగలేదు. కిందకి చాలా క్లియర్గా రాస్తాడు. వాళ్ళకి జరిగింది చూసి సంఘం అంతా భయంతో నిండుకుందంట. మళ్ళీ ఎప్పుడు పరిశుద్ధాత్మను మోసం చేయడానికి, మళ్ళీ ఎప్పుడు దేవుని ధనాన్ని దొంగిలించడానికి ఎప్పుడు పూనుకోలేదంట వాళ్ళు. అలా చంపడం వెనక ఆయన ఉద్దేశం ఏంటంటే మిగతా వాళ్ళు ఆ పని చేయడానికి భయపడి ఆ పాపం మానేసి చక్కగా ఉంటారు అని. ఆయన అదే అంటున్నాడు, నాకేమైనా ఆనందమా మిమ్మల్ని చంపేసి? ఆయన కోపం తగ్గించుకొని తగ్గించుకొని తగ్గించుకొని, మీరు ఒక్కసారి చంపేస్తే మళ్ళీ రాలేరు మీరు. మన జీవితాలు ఏ పాటి చెప్పండి, విసిరి వెళ్ళి మళ్ళీ రాని జీవితాలు. ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన అణుచుకొని ఆగిపోతున్నాడంట. ప్రియమైన దేవుని పిల్లలారా, అయినప్పటికీ వాళ్ళు ఏం చేశారంటే తెలుసా? కింద మాటలు చదివినంత బాధ ఉంటాయో. అరణ్యమున నలభై వచనము, వారు ఆయన మీద ఎన్ని మారులు తిరగబడి ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. ఆ మాట చూడండి, ఎన్ని మార్లు తిరగబడ్డారంట, ఎన్ని మార్లు దుఃఖపెట్టారంట. తర్వాత మాట, మాటి మాటికి వారు దేవుణ్ణి శోధించిరి, మాటి మాటికి ఇజ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. ఎందుకురా వీళ్ళని చేశానా అని.
పాపం వెనక దేవుడు బాధపడతారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ ఆలోచన కూడా జ్ఞాపించండి. చాలామంది పాపము అమ్మో దేవుడు శిక్షిస్తాడని మానేస్తారు, కానీ నేను అంటాను దానికంటే మంచి మాట, నా పాపాన్ని చూసి నా తండ్రి బాధపడతాడు అలా అనుకుని మానేయడం చాలా మంచిది. పాపం నా తల్లి నా తండ్రి బాధపడతారు నేను చేస్తే పాపాన్ని బట్టి అని అంటున్నాడు. దేవుడి గుణం ఏంటి తెలుసా? చంపేసేవాడికి దుఃఖం ఎందుకండి? చంపేవాడికి చంపేసేవాడికి దుఃఖం ఎందుకు చెప్పండి? ఆయన స్వభావము మీరు మారాలి అని. నేను మళ్ళీ చెబుతున్నాను, దేవుణ్ణి ఎరగని ప్రజల యొక్క ఆలోచనలు, వారి ఆశలు, వారి క్రియలు అంటించుకుంటే అది నీకు నాకు ఊరవుతుంది. నాకు ఈ అధ్యాయం చదివినంత ఇజ్రాయిల్కి ఆ కోరిక పుట్టలేదేమో, వాళ్ళ కోరిక పుట్టి వీళ్ళని గిల్లితే వీళ్ళ కోరిక పెట్టి నాశనమైంది మాత్రం వీళ్ళు. నేను మళ్ళీ చెబుతున్నా, దేవుణ్ణి ఎరిగిన వాడికి అనేక దెబ్బలు, తెలిసి చేసిన వాడికి అనేక దెబ్బలు, తెలియక చేసిన వాడికి కొన్ని దెబ్బలే. ఎన్నిసార్లు వాళ్ళు దూడన చేసుకొని, ఎన్నిసార్లు వాళ్ళు నిజంగా విగ్రహాలకు మొక్కారు అక్కడ చెబుతాడు వాళ్ళు. అసలు ఎంత బాధాకరమైన విషయం అంటే అనిపిస్తుంది అనమాట. యిర్మీయా గ్రంథం మొదటి ఐదు అధ్యాయాలు చదవండి. మీ పాపాలు మీ దోషాలు మిమ్మల్ని ఎంతగా శిక్షిస్తున్నా సరే వాళ్ళ ముఖం ఎలా ఉందంట తెలుసా? కఠినముగా ఉందంట, రాతి కంటే కూడా. మారంట. ఎప్పుడైతే శిక్షిస్తాడో అప్పుడు మళ్ళీ ఏమంటారంట తెలుసా? ప్రభువా మా తండ్రి నీవు తప్పు మాకెవరున్నారంటారంట. అసలు ఆ మాట చదివినప్పుడు ఎంత భయమేసిందో. మనిషి స్వభావం చూడండి. తప్పు చేశాము, శిక్షిస్తున్నాడు, ఇప్పుడు కాపాడే దేవుడు లేడు. ఆ అధికారం కాపాడదు, ఆ ధనం కాపాడదు, నువ్వు నమ్ముకొని వెళ్ళిన వాడు కాపాడు. ఇప్పుడు మళ్ళీ కాపాడేవాడెవడు? దేవుడే. మా మొర్రినేవాడెవడు? దేవుడే. మా బాధ చూసేవాడెవడు? దేవుడు అని చెప్పి మళ్ళీ శిక్షించిన తర్వాత ఆడికి వస్తానంట తెలుసా? వాళ్ళ దగ్గరికి వస్తారంట. అందుకే నూట ఆరు కీర్తన చదవండి. అనేక మారులు అన్యులకు అప్పగించాడంట ఆయన. ఈవెన్ కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు పాపం చేశారు. అప్పుడు ఏం చేశాడు? చుట్టుపక్కల ఉన్న అన్యులకు వాళ్ళని అప్పగించాడు. అప్పగించగానే మళ్ళీ ఏడుపులు, అయ్యా మాకు సాయం చేయని, మళ్ళీ విడిపించాడు. అనేక మార్లు విడిపించారంట వాళ్ళని. ఆ మాట చదివినప్పుడు అలా ఒక్క మాట చదివి ముగిస్తాను చూడండి. యిర్మీయా గ్రంథము మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితేనే మీకు ఈరోజు ప్రసంగం గుర్తుంటుంది, లేకపోతే మీకేమీ ఉపయోగం ఉండదన్నమాట. ఈసారి ఎప్పుడైనా జాగ్రత్తగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా, కానీ కానీ ఈ రోజుకి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి.
జనాలు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనానికి రండి, యిర్మీయా గ్రంథం. వాళ్ళు అడుగుతారంట, అసలు మమ్మల్ని ఎందుకు ఇలా శిక్షిస్తున్నావు అని, మేమేం చేశామని మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నామని అడుగుతారంట. పంతొమ్మిదో వచనం చూడండి, ఐదో అధ్యాయం. మన దేవుడైన యెహోవా దేన్ని బట్టి ఇవన్నీ మాకు చేసినని వారు అడుగుగా నీవు వారితో ఎలా చెప్పు. యిర్మీయా వాళ్ళు అడుగుతారు, మేమేం చేశామని దేవుడు మమ్మల్ని ఎంత బాధ పెడుతున్నాడని. అప్పుడు ఏం చెప్పాలి తెలుసా నువ్వు? మీరు నన్ను విసర్జించి మీ స్వదేశంలో అన్య దేవతలను కొలిచినందుకు, మీది కాని దేశంలో అన్యులను కొలిచినందుకు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ రాస్తాడు ఒక మాట, ఏమంటారు తెలుసా? మీరు ప్రతి రాతితో వ్యభిచారం చేశారు, ప్రతి మొద్దుతో వ్యభిచారం చేశారు అంటాడు. ఎంత భయంకరమైన మాటలు అవి. కనిపించిన విగ్రహాన్నల్లా మొక్కారట, కనిపించిన దాన్నల్లా మొక్కారట. అసలు ఆ మాట చదువుతుంటే భయం వేస్తుంది. ప్రతి రాతితో మీరు వ్యభిచారం చేశారు, ప్రతి మొద్దుతో మీరు వ్యభిచారం చేశారు. అదే ఐదో అధ్యాయము మూడో వచనం చూడండి. యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచి ఉన్నావు, నీవు వారిని కొట్టితివి కానీ వారి దుఃఖము కలుగలేదంట. వారి క్షీణింపజేసి ఉన్నా సరే వారి శిక్షకు లోబడరంట. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు, మల్లుటకు మాత్రం సమ్మతించరంట. అసలు ఎంత స్థితినంటే పద్దెనిమిదవ వచనము నాలుగో వచనము నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి ఒక మాట. నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనము, నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటికి నీ మీదకి రప్పించినని నీ చెడుతనమే దీనికి కారణము. పైన చెబుతాడు ఆయన, మీ చెడుతనమే మీ ప్రవర్తనే. మీకు వాన రాకుండా మీకు ఆహారం లేకుండా చేసింది ఎందుకు? మీ చెడుతనము మీ ప్రవర్తన, ఇవన్నీ చేసినవి. ఈ మాట చదివి ముగించుకుందాం. మూడో అధ్యాయము రెండో వచనము, మూడో అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి చాలు. మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తరువాత అతడు ఆమె యొద్దకు తిరిగి తిరిగి చేరున తిరిగి చేరునా ఆమె యొద్దకు తిరిగి చేరునా? అర్థమవుతుందా? ఒక భార్యని భర్త విడిచివేసిన తర్వాత ఆమె ఇంకొకరితో సంబంధం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ భార్యని ఎవరన్నా భర్త చేర్చుకుంటాడా? చేర్చుకుంటాడా చెప్పండి? చేర్చుకుంటాడా? చేర్చుకోడు కదా. మరి నేనేం చేశాను చూడండి అంటాడు. అలాగు జరుగు దేశము బహుగా అపవిత్రమగును కదా, అయినను నీవు అనేకులైన విటగాండ్రతో వ్యభిచారము చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చెట్లు లేని కొండ ప్రదేశం వైపు నీ కన్నులెత్తి చూడుము, నీతో ఒకడు శయనింపని స్థలం ఎక్కడ ఉన్నది చెప్పు. అసలు ఎంత భయంకరమైన మాటలు అవి. ఆ యూదులను అంటున్నాడు.
ఎవడన్నా పిలుస్తాడా అలా? భార్య వేరే వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత పిలుస్తాడు, పిలవడు కదా. నేను అనేక మంది నిన్ను పిలిచానే, నువ్వు ఒకరితో కాదు వ్యభిచారం చేసింది, చాలామంది వెట్టకాండ్రతో నువ్వు వ్యభిచారం చేశావు. కనిపించిన దేవతనల్లో మొక్కావు, చెట్లు లేని కొండ ప్రదేశం వైపు నీ కన్నులెత్తి చూడుము, నీతో ఒకడు శయనింపని స్థలం ఎక్కడున్నది? ఎడారి మార్గమున అరాబిదేశులు కాచి ఉండినట్లు నీవు వారి కొరకు త్రావలో కూర్చుండి ఉన్నావు కదా. నీ వ్యభిచారముల చేతను నీ దుష్కార్యముల చేతను నీవు దేశమును అపవిత్రపరుచున్నావు. కావున వానలు కురియక మానెను, కడవరి వర్షము లేకపోయి ఉన్నది. అయినను నీకు వ్యభిచార స్త్రీకున్న ధైర్యము ధైర్యము కలదంట, నువ్వు సిగ్గుపడవంట. ఆ మాటలు చూసారా పోలికలు? అయినా నీ ధైర్యం ఎంత ధైర్యం అంటే తెలుసా? మన ధైర్యం వ్యభిచార స్త్రీకి ఉన్నంత ధైర్యం అంట. ఆమె ఎలాగ సిగ్గుపడదో మనం కూడా సిగ్గుపడమంట. ఆ మాటలు చదువుతున్నప్పుడు ఏంటి నాయన ఈ మాటలు అనిపిస్తుంది. ఆ పోలికలు బయట వాళ్ళకి చెబితే అనార్థంగా ఉంటాయి అన్నమాట అవన్నీ. అని అంటున్నాడు, నీ ధైర్యం ఎలాంటిది తెలుసా? వ్యభిచార స్త్రీకి ఉన్నంత ధైర్యం నీకు. ఆ స్త్రీలు సిగ్గుపడరు అని చెప్పి తర్వాత ఏమంటే నిన్ను నొక్కేశాడు కదా, అప్పుడు అంటారంట. అప్పుడు ఏమంటారు తెలుసా? వాన కురియట్లేదు, ఏం కురియట్లేదు. అప్పుడు ఏమంటారు చూడండి, అయినను ఇప్పుడు నీవు వచ్చేమంటావు తెలుసా? నా తండ్రి చిన్నప్పటి నుండి నాకు చెలికాడవు నీవే అని నాకు మొరపెట్టుచుండవా? అసలు చూడండి ఎంత ఎలా అనిపిస్తుందో చూడండి. ఇన్ని చేసి కూడా ఎవడు ఆదరించకపోయేసరికి మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి మాత్రం ఏమంటున్నారు తెలుసా? నువ్వు నా తండ్రి అయ్యా, నా తండ్రి, చిన్నప్పటి నుండి నా చెలిగాడు అంట, నా చిన్నప్పటి నుండి నువ్వే కదా నా స్నేహితుడివి, అంతకంటే దారుణమైన వాళ్ళు నీవు నేను అని ఏమంటారంటే తెలుసా? దేవుణ్ణే మళ్ళీ ఇప్పుడు ఏమంటారో చూడండి, ఆయన నిత్యము కోపించునా నిరంతరము కోపము చూపునా అని నీవు అనుకునినను నీవు చేయదలిసిన దుష్కార్యములు మాత్రం చేయుచునే వచ్చున్నా అంట. అన్నోడివి అప్పుడన్నా మానాలి కదా అని ఆయన ఉద్దేశం. కానీ నిజంగా ప్రియమైన దేవుని పిల్లలు, ఇదంతా చదువుతున్నప్పుడు, ఇదంతా చేస్తున్నప్పుడు మన హృదయం ఎంత అస్థిరమైనదో మనకు అర్థమవ్వాలి. ఎందుకు నాయనా నీకు స్థిర హృదయం కావాలని దేవుడు చెప్పాడు మీకు అర్థమవ్వాలి. ఒకసారి అపోస్తుల కార్యానికి వెళ్తారా చదవండి. అంతియొకయలో సంఘాన్ని ఏర్పరుస్తారు. ఎవరు తెలుసా? అనేక మంది సంఘం, పౌలు బర్నబాలు కాకముందు ఇంకొకరు వాళ్ళు ఆ సంఘాన్ని స్థిరపరిచినప్పుడు, ఇదిగో మేము సంఘం స్థిరపరిచామయ్యా అని చెబితే ఆదిమ సంఘంతో, అప్పుడు బర్నబాను పంపించినప్పుడు బర్నబా వచ్చిన మా వచ్చి అన్న మాట ఏంటి తెలుసా? స్థిర హృదయముతో దేవుని ఎడల ఉండండి అంటాడనమాట. మీరు దేవుని ఎడల ఎలా ఉండాలి? స్థిర హృదయముతో దేవుని హత్తుకొని ఉండండి అని నిశ్చయంగా ఖండితంగా చెప్తాడు ఆయన. సంఘానికి చెప్పిన మాట స్థిర హృదయం. సంఘము కోల్పోయిన స్థితి స్థిర హృదయమే. అప్పుడప్పుడు అనిపించండి, దేవుడు బాధపడతాడని, దేవుడు ఏడుస్తాడు అని. ఎలా మళ్ళీ ఆయనకి ఇన్ని పాప పనులు చేసి ఇప్పటికన్నా మారతావని ఎదురు చూస్తుంటే మళ్ళీ నా తండ్రి అంటున్నావు, ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, కానీ పాపం మాత్రం మానట్లేదంట.
నిజంగా మనిషి హృదయం నిజంగా చాలా భయంకరమైన హృదయం. ఆ మనిషివి నీవు నేనే, వేరే వాళ్ళు కాదు. దయచేసి చెబుతున్నాను, పాపం చాలా భయంకరమైంది. ఈ భూమి మీద అత్యంత ప్రమాదకరమైనది పాపమే. దయచేసి దేవుణ్ణి కోరే కోరికలు జాగ్రత్తగా ఉంచుకోండి. దేవా, ఇది నేను ఆత్మీయతలో క్షీణించకుండా ఉంటేనే నాకు అది ఇవ్వు, లేకపోతే ఇవ్వమాకు అంతే, పర్లేదు, అది దీంట్లోనే ఉండి సత్తా, ఇబ్బంది ఏం కాదు. నా కుమారుని గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఇబ్బంది ఏం కాదు, ఏం పోయింది నీకు చెప్పు. పౌలు గారు ఊరకన్నారనుకున్నావు ఏంటి? ఏ స్థితిలో పిలువబడిన వాడు ఆ స్థితిలోనే సంతోషింపవాలని చెప్పాడు ఆయన. నువ్వు పెద్దోళ్ళని చూసి, ధనవంతుల పిల్లల్ని చూసి వాళ్ళు అక్కడ చదువుకుంటారు, నా పిల్లలు ఎక్కడ ఉంటున్నారు అనుకుంటే దేవుడికి తెలియదా? ఏ స్థితిలో ఉన్నవాడు ఆ స్థితిలో దేవుళ్ళో ఎదుగుతూ ఎలా ఉండగలమో ఆ పరిస్థితిలోనే సంతృప్తి పడండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు నువ్వు నేను చూడాల్సింది ఏంటి తెలుసా? నా భక్తి జీవితం హరించిపోద్ది ఎక్కడైనా. ఈనాడు చాలామంది డబుల్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు పిల్లల చదువుల కోసం. ఇంతకుముందు దేవుని పనిలో ఎదిగి దేవుని పనిలో చక్కగా సహకారులుగా ఉండి, అవునా కదా, ఇల్లు కొన్నామనో లేకపోతే ఇది చేసుకున్నామని చెప్పేసి ఇప్పుడు డబుల్ డ్యూటీలు చేసి దేవునిలోనికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ నాకంటే మీకే ఎక్కువ తెలుసు. అది ఆత్మలో క్షీణించిపోవడం అంటే. దేవుని మీద ఆధారపడండి, దేవుని అడగండి, ఉన్న దాంట్లో ఉన్నదే చేసుకోండి. నీ భక్తిని మాత్రం ఎక్కడ కోల్పోకుండా చూసుకోండి. ఏం పట్టుకుపోతాం చెప్పండి? గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది లేరా? ఉంటే చదివించండి, ఇబ్బంది ఏం కాదు. నేను అనేది అదే, లేకుండా కష్టపడమాకండి అంటున్నాను. మీ భక్తి జీవితం హరించిపోద్ది, నేను ఎక్కువ లోకం కోసమే కష్టపడాలనుకుంటే కొంచెం ఆగి ఆలోచించండి. అది దేవునిదా దేవునిది కాదా? ప్రార్థించండి, విశ్వాసంతో అడగండి, పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకోండి, వాక్యంతో సరిచూడండి, ఇది కరెక్టేనా ఇది కాదా అని. దయచేసి ముందడుగులు వేయమాకండి. అన్యుల ఆశలు నీకు ఊరవుతాయి, వాళ్ళ క్రియలు నీకు ఊరవుతాయి. దయచేసి చాలా చాలా భయంతో బాధతో బ్రతకండి దేవుని దగ్గర. జరిగిపోయినాయి జరిగిపోయాయి అంతే. మా హృదయం చాలా భయంకరమైనది ప్రియమైన దేవుని పిల్లరా. ఈ మాటలు చదువుతున్నప్పుడు, ఈ మాటలు చెబుతున్నప్పుడు మా హృదయాన్ని మేము కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. భయం వేస్తుంది అప్పుడప్పుడు. ఇంత వాక్యం చెబుతుంటే మమ్మల్ని సాతాను ఎక్కువగా శోధిస్తుంది.
చెప్పిన వాక్యాల ప్రకారంగా బ్రతకలేని స్థితి మాకే ఎక్కువ ఉంటుంది మీకంటే కూడా. భయం భయం, పోనీ ఎటు పోయినా పర్లేదు అంతే. కానీ దేవుణ్ణి, ఆ హృదయ స్థితిని మీరు గమనించండి, ఆ మనుషుల హృదయాన్ని గమనించండి, భయపడండి. దేవుడు బాధపడతాడని కొంచెమన్నా వదిలేయండి పాపాన్ని. నా పట్ల నీ చిత్తం ఏంటి నాయన, నన్ను ఎలా బ్రతకమంటున్నావు, నన్ను ఏం చేయమంటున్నావు, సంఘంలో నా పని ఏంటి, సంఘంలో నేను ఒక అవయవం కదా, మరి నా అవయవం పని నేను చేస్తున్నానా? కాలు పని కాలు చేస్తుంది, చేయి పని చేయి చేస్తుంది, ముక్కు పని ముక్కు చేస్తుంది, నోరు పని నోరు చేస్తుంది, కళ్ళ పని కళ్ళు చేస్తుంది, అన్ని అవయవాల పనులు చేస్తున్నాయే. మరి సంఘంలో నీవు నేను కూడా అవయవాలమే కదా. నాది కాలు పనా? ఇంతకు నేను కాలు పని చేస్తున్నానా? నాది చెయ్యి పనా? చెయ్యి పని ఏమైనా చేస్తున్నానా? నాది ముక్కు పనా? ముక్కు పని ఏమైనా చేస్తున్నానా? ఆలోచించండి. ఉన్న సమయంలోనే దేవుని కోసం ప్రయాసపడండి. విచిత్రం అనిపిస్తుంది, అశాశ్వతమైన లోకం కోసం ఎంతకాలం కష్టపడతారు చెప్పండి. మీకు పేరు సంపాదించడం వీక్నెస్ అయిందేమో. అందరికంటే నేను బాగా బ్రతుకుతున్నానని చెప్పి మీరు నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఆశీర్వదించాడని చెప్పేసి మీరు ఆత్మీయతలో క్షీణించిపోమాకండి. దేవుని అడిగే స్థితి చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ చెప్తున్నాను, దేవుని శక్తిని మాత్రం శంకించమాకండి జీవితంలో. ఆయన శక్తిని మాత్రం ఎప్పుడు శంకించమాకండి. నువ్వేదైనా చేయగలవు అంతే, చేయలేదంటే నా మేలు కోసం అంతే. నువ్వు ఇవ్వలే ఏదైనా ఇవ్వగలవు, ఇవ్వలేదంటే నా మేలు కోసం అంతే. దయచేసి నా ఆత్మీయతలో క్షీణత కలిగించే మాత్రం నాకు ఇవ్వమాకు అనే ప్రార్థన దేవుని దగ్గర గోజాడండి. ఈరోజు మీరు అందరూ ఏం చేయాలి తెలుసా? కుదిరితే ఒక అరగంట అయినా ఏకాంతంగా ఉండి, దేవా నాకు స్థిర హృదయం దయచేయని అడగండి దేవుణ్ణి. నేను ఎప్పుడు నీ మీద ఆనుకొని ఉండాలి, నీవే నా ఆశ్రయదుర్గం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఇలా అనుభవిస్తాను తప్ప నా ఆత్మీయ స్థితిలో మాత్రం నన్ను క్షీణింపచేయ మాకు. దేవుడి దగ్గర ఆడవండి, గోజాడండి, పరిశుద్ధాత్మ సాయాన్ని కోరుకోండి. స్థిరమైన హృదయం ఇచ్చేంత వరకు వదలమాకండి దేవుణ్ణి. ఒక రోజులో రాదు, రెండు రోజుల్లో రాదు, మూడు రోజుల్లో రాదు, ఐదు రోజుల్లో రాదు. రోజు ఏడుస్తూ ఉండండి దేవుని దగ్గర. నాకు స్థిర హృదయం ఇవ్వు చాలు అంతే, ఇంకేమొద్దు నాకు. నాకు స్థిర హృదయం ఇవ్వు నాకు చాలు అంతే. ఎలా మర్చిపోయాము, ఎలాగ అసలు ఆ ఇజ్రాయేల్ గురించి చదువుతుంటే ఎలా చేశారయ్యా మీరు అనిపిస్తుంది. కానీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే మన హృదయాలు కూడా అంతే. అందుకే వాక్యం వినడానికి ఎప్పుడు కూడా అందరినీ ఆయత్తపరుస్తున్నాడు. ఏ సమయంలో ఏ మాటలు ఉంటాయో తెలియదు. కుటుంబాలతో కుటుంబాలతో ఎందుకు దేవుడు విశ్రాంతి దినాన్ని వెళ్ళమన్నాడు అంటే ఆ రోజే వినపడేది.
నిజంగా ఈ మాటల తర్వాత రావు, ఇంత మంచి మాటల తర్వాత వస్తాయి రావో తెలియదు, ఈ ఫీల్ తర్వాత వస్తుందో రాదో తెలియదు. దేవుని దగ్గర వెతకండి, ఏడవండి, గోజాడండి. అమ్మో తండ్రి నా పాపాలు ఇంక క్షమించి నేను మళ్ళీ చేయి నా జీవితం, ఆ పాపం జోలికి వెళ్ళను నేను. ఈ రోజు నుండి మీరు ప్రార్థన చేయడం నేర్చుకోండి. స్థిర హృదయం నాకు ఇవ్వు అని. దేవుడు చిన్న మాటలు దీవించును గాక. క్షమించండి. బలలో పాల్పొందుదాం.